హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరూ వారాహి దయ వల్ల అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నీకోసం నేను మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే మీకు రావాలనుకున్న సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనకి పంచమి తిథులు కానీ, శుక్రవారం కానీ, మంగళవారం కానీ, ఆదివారాలు కానీ చాలా విశేషమైన రోజులు కాబట్టి ఆ రోజు మనం చేసే ఒక చిన్న పరిష్కారం వలన మనకున్న డబ్బు సమస్యలు కానీ, ఆర్థిక ఇబ్బందులు, ఇంట్లో ఏదైనా కలహాలు, మనకి ఇంట్లో జరుగుబాటు జరగటం లేదు, మాకు డబ్బు నిలబడటం లేదు అనుకునే వాళ్ళు వారాహిదేవి ముందర ఈ చిన్న పరిష్కారం చేసి మీ అప్పుల బాధలు తొలగించుకొని మీ ఇంట్లో కాస్త కోస్త డబ్బు అనేది నిలబడేటట్టు చేసుకోవచ్చు. ఎందుకంటే మనం సంపాదించే డబ్బు రోజు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎందుకు ఖర్చు అయిపోతుంది? మన ఇంట్లో డబ్బు నిలబడట్లేదు, మనం దాచుకోవాలన్నా మనకు నిలకడ లేదు, ఎలా చేస్తే మనకు నిలబడుతుంది అనే ఒక సందేశంతో అయితే ఉంటారు. అలాంటప్పుడు ఈ చిన్న పరిష్కారం చేయండి. వారాహిదేవి ముందర గనక ఈ చిన్న పరిష్కారం చేశారు అంటే మీ డబ్బులు అనేది నిలుస్తాయి, మీ అప్పులు అనేది కరుగుతాయి అన్నమాట. ఆ చిన్న పరిష్కారం ఏమిటంటే, మన ఇంట్లో మనం పచ్చ కర్పూరం అంటే చాలా విశేషమైనది. పచ్చ కర్పూరం ఆ గుమ్మలకే అమ్మవారికి చాలా ప్రీతికరంగా ఉంటుందన్నమాట. అలా వారాహిదేవి ముందర మనం పచ్చ కర్పూరం కనుక పెట్టాము అంటే ఆ పెట్టిన తర్వాత మనకి వారాహిదేవి వల్ల అప్పుల బాధలు తీరుతాయన్నమాట. ఎలా అంటే పచ్చకర్పూరాన్ని వైట్ క్లాత్లో తీసుకోవాలన్నమాట. ఎంత? 25 గ్రాములు తీసుకోవాలి. అలా తీసుకొని వారాహిదేవి ముందర ఈశాన్యం దిక్కులు అనమాట. వారాహిదేవి మనం ఎక్కడ పూజించుకుంటామో అక్కడ ఈశాన్యం మూలన పెట్టుకోవాలన్నమాట పచ్చకర్పూరాన్ని. అలా పెట్టుకొని అమ్మకి చెప్పుకోవాలి, అమ్మ మా అప్పుల బాధలు త్వరగా తీరాలి, ఎందుకంటే మేము సతమతం అయిపోతున్నాము అప్పుల బాధల వల్ల, మాకు మనశ్శాంతి లేదని చెప్పుకుంటూ అమ్మవారి ముందర 25 గ్రాములు పచ్చకర్పూరం తీసుకొని వైట్ క్లాత్లో దాన్ని మూట కట్టుకొని అమ్మవారి ఫోటో ముందర పెట్టుకోవాలి. ఒకవేళ ఫోటో లేని వాళ్ళు ఏం చేస్తారంటే అమ్మవారికి ఎలాగైతే దీపంలో పెట్టుకుంటారో అలాగే దీపంలో పెట్టుకొని అదైతే అక్కడే ఈశాన్యం దిక్కునే ఉంచేయండి. ఒకవేళ దీపం మీకు మేము ప్రతినిత్యం వెలిగించలేము కదా అండి, మేము పంచమి తిథులు మంగళవారం శుక్రవారం రోజులుగా వెలిగిస్తాము అనుకునే వాళ్ళు మీరు అలా ఏమి చేయబడలేదు. ఆ రోజు వెలిగించిన తర్వాత ఆ మూటను మాత్రం ఆ ఈశాన్యం దిక్కులోనే ఉంచండి. ఎందుకంటే ఆ ఈశాన్యం దిక్కులో ఉంచారంటే పచ్చ కర్పూరం అనేది కొంచెం కొంచెం కరుగుతూ ఉంటుందన్నమాట. ఆ కరగడం వల్ల ఏం జరుగుతుందంటే మీ అప్పులు కూడా ఆ కరగడం వల్ల మీ అప్పులు కూడా కరిగిపోతూ ఉంటాయన్నమాట. మీకు డబ్బు రాబడి అనేది జరుగుతూ ఉంటుంది. మీకు ఎప్పుడైతే పచ్చకర్పూరం కరుగుతూ ఉంటుందో అప్పుల బాధలు కూడా కరుగుతూ ఉంటాయి. మేము ఒకవేళ అక్క మేము మార్చుకోవాలి ప్రతినిత్యము అనుకునే వాళ్ళు ప్రతినిత్యం మార్చకూడదు అనమాట. ఎందుకంటే పచ్చ కర్పూరం మీరు పెట్టిన రోజు, ఒకవేళ మీరు పంచమి తిథిలో పెడతారా, మంగళవారంలో పెడతారా, శుక్రవారం రోజు పెడతారా, ఒకవేళ ఆదివారం పెడతారా, అలా పెట్టిన తర్వాత ఏం చేయాలంటే మీరు పెట్టిన వారానికి మార్చుకోవాలి. ఒకవేళ పంచమి తిథి పెడితే పంచమి వచ్చేది వరకు ఉంచుకోవాలి. శుక్రవారం పెడితే ప్రతి శుక్రవారం మార్చుకుంటూ ఉండాలి. అలా చేయాలి. అక్క మేము దీపంలో పెట్టుకుంటామంటే యథావిధిగా అమ్మవారిని ఎలాగైతే దీపంలో పూజిస్తారో అలాగే అమ్మవారికి దీపం అయితే వెలిగించండి. వెలిగించిన తర్వాత అమ్మవారిని దీపంలోకి ఆవాహన చేసుకోండి. ఆవాహన చేసుకుని అమ్మవారికి మీ అప్పుల బాధల గురించి చెప్పుకోండి. అమ్మ మాకు ఇలా ఉంది అని చెప్పేసి ఆ పచ్చకర్పూరాన్ని అక్కడ పూజ అయిపోయిన తర్వాత పెట్టండి. అమ్మవారికి మాత్రం ఖచ్చితంగా పానకం అయితే పెట్టండి. ఎందుకంటే పానకం చాలా ప్రీతికరమైంది కాబట్టి అమ్మవారికి పానకం చేసి పెట్టండి. మీరు చేసే ఈ చిన్న రెమెడీ వల్ల మీ జీవితమే మారుతుంది. అంతేకాదు మీ ఇంట్లో ఉండే సమస్యలు కూడా దూరం అవుతాయి. ఎప్పుడైతే పచ్చకర్పూరం కరగడం మొదలు పెడుతుందో అప్పుడే మీ సమస్యలు కూడా దూరం అవుతూ వస్తాయి అన్నమాట. ఇలా వారాహిదేవి ముందర కనుక చేశారు అంటే మీ సమస్యలు త్వరగా తీరిపోతాయి. గుర్తుపెట్టుకోండి, ఈశాన్య దిక్కు మాత్రమే పెట్టాలి. అమ్మవారిని తలుచుకుంటున్నప్పుడు, అమ్మవారి దీపం పెట్టినప్పుడు ఈశాన్యంలో పెట్టుకొని ఈశాన్య దిక్కులో మాత్రమే ఈ పచ్చకర్పూరం పెట్టుకోవాలి. కేవలం వైట్ క్లాత్లో మాత్రమే కట్టాలన్నమాట. మూట కట్టి పెట్టుకోవాలి. మీరు వారానికి మార్చుకోవాలి. ఏంది, మీరు శుక్రవారం పెడితే శుక్రవారం, మంగళవారం పెడితే మంగళవారం. ఒకవేళ పంచమి తిథిలో కనుక పెట్టారంటే పంచమి వచ్చే వరకు ఆగాలి. ఎందుకంటే ఏ తిథి అయితే పెడతామో ఆ తిథి వరకే ఆ పచ్చకర్పూరం తీసుకోవాలన్నమాట. మీరు 25 గ్రాములు పెడతారు కాబట్టి ఆ 25 గ్రాములు పంచమి తిథి వచ్చే వరకు ఉంటుంది. ఎందుకంటే కరుగుతూ ఉంటుంది కాబట్టి చిన్న చిన్నగా ఉంటుందన్నమాట. మీరేమి ఆ సందేహం పడబడలేదు. ఇలా కనుక చేశారు అంటే మీ అప్పుల బాధలు త్వరగా తీరిపోయి మీకైతే ధనం అనేది నిలుస్తూ ఉంటుంది. వారాహి దయ వల్ల మీరందరూ సుఖంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ముందు ముందు